ధన్యవాదాలు తెలుపుతున్నాయి ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా కూడా మేము నిలబొట్టుకోవడానికి వాళ్ళు మెయిన్ మూల కారణం ఈరోజు మా మెంబర్ ఎవరన్నా చనిపోతే మూడు లక్షల ఇరవై ఐదు రూపాయలు మేము మా సోచ ద్వారా సాయం చేయాలకు వచ్చేవంటే వాళ్ళందరూ చేసిన సహాయ సహకారం అనమాట ప్రతి ఒక్కళ్ళు అనమాట మా ఇస్తున్నారంటే మా దగ్గర నూట ఏడు మంది ఆణిముచ్చారు ఈరోజు ఎందుకంటే వీళ్ళంతా పాత తరం వాళ్ళే ఈరోజు మిగిలిన ఒక మంచి స్టాండర్డ్ తోటి ఒక మంచి క్వాలిటీతో సర్వీస్ ఇచ్చేవాళ్ళు నూట ఏడు మంది ఈరోజు మా సబ్ కంప్లెనెంట్ అంటే ఈ ట్రాన్స్పోర్ట్ లైన్లో ఈ సప్లైస్ ఎన్నో కొన్ని వందల ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి దాని వాళ్ళని మేము ఇది ఏంటి చెప్పలేము మా వరకు వచ్చే నూట ఏడు మందికి మేము హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేదు ఎందుకంటే కరెక్ట్ సర్వీస్ ఇస్తారు పేమెంట్ కానీ ఏ విషయంలో అయినా సరే ఎవరన్నా ఏదైనా చేసినా కూడా మా కంప్లీట్ ఇవ్వచ్చు కంపల్సరీ మా అసోషన్ ద్వారా మేము యాక్షన్ తీసుకుంటాం ఎవరికి ఇటు పార్టీ కానీ కన్సైన్ కానీ కన్సైనర్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే ఈరోజు దేశానికి వెనుముక లాంటిది మా ట్రాన్స్పోర్ట్ రంగం దేశానికి రైతు ఎంత ముఖ్యమో సైనికుడు ఎంత ముఖ్యమో మా ట్రాన్స్పోర్ట్ రంగం కూడా అంతే ముఖ్యం కాబట్టి ఇది గుర్తించరు ఇది మా ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మాకు సహాయ సహకారం ఉండదు ట్యాక్స్ రూపంలో మా దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ ఇండియాలో ఎవరు కట్టరు ప్రతి రూపంలో మాదే ఉంటుంది ట్యాక్స్ కాకపోతే ఏంటంటే మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారం లేవు దీన్ని గవర్నమెంట్ కూడా ఆలోచించి మాకు ఒక ఇండస్ట్రీ కింద గుర్తించి మాకు దీనికి సహాయ సహకారాన్ని వస్తే ఇది చాలా బాగా ముందుకేస్తుంది ప్రతి సంవత్సరం మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండ్ జనవరి ట్వంటీ సిక్స్త్ జెండవన పండుగ చేసుకుంటాము దాని పేరు మీద కూడా మేము మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం మా సభ్యులకి ఏంటంటే పని ఒత్తిడితో ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళకి బీపీలు యోగంలో ఉన్నాయో తెలియదు నుంచి రౌండ్ ద క్లాక్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఏదైనా ఇచ్చేదంటే ఒక్క ట్రాన్స్పోర్ట్ రంగం మాది మాత్రమే ఇది గంటా పదంగా మేము మేమందరం కాలర్ చేసుకొని చెప్పగలం ఎందుకంటే ఒక్క ట్రాన్స్పోర్ట్ రంగం మాత్రమే ఇరవై నాలుగు గంటలకు సర్వీస్ ఇచ్చేది ఇంకోటి మా ఏదైతే సభ్యులు ఉన్నారో నూట ఏడు మందికి వీళ్ళందరికీ ఎథిక్స్ తెలుసు అనమాట ఫస్ట్ నుంచి ఈ కస్టమర్కి ఎట్లా సర్వీస్ చేయాలి ఎట్లా ప్రమోట్ చేయాలి ఎట్లా మనం ప్రాప్ట్ కాదు డెలివరీ చేయాలి ప్రతి దానికి రెస్పాన్స్గా ఫీల్ అవుతుంది కాబట్టి ఈ నూట ఏడు మంది ఏదైతే ఉన్నారో మా సంస్థ ద్వారా ఈరోజు కూడా మేము గొప్పగా చెప్పుకుంటాం ప్రతి ఒక్క సభ్యుల సహకారంతో ముందుకు పోతున్నాం అట్లనే మేము ప్రతి సంవత్సరం ఈ గణనాథం సేవ చేసినప్పుడు దీంట్లో మిగిలే తోటి మేము అనాథ పిల్లలకు సాయం చేస్తాం అన్ని రకాలుగా వాళ్ళకి ఏదైనా కానీ ఒక వస్తువు వస్తువునా కానీ ఏదో ఒక కంపల్సరీ వాళ్ళకి సహాయ సహకారం చేస్తాం ప్రతి సంవత్సరం జరిగే పని కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన టీవీ మిత్రులకి నమస్తే చెప్తూ ప్రతి ఒక్కళ్ళు ఈ మా అన్న సమారాధనలు పాల్గొని దీని ఇంకా గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరు సహాయ సహకారం కావాలి పేరు పేరున అందరికీ థ్యాంక్ యూ చెప్తూ నమస్కారం అయితే పదకొండు రోజులు చాలా నిష్టగా చేస్తాం కాబట్టి దీన్ని మెల్లమెల్లగా ఒక ఒక ముప్పై నుంచి నలభై వేలు నుంచి ఈరోజు లక్ష నూట పదహారు తీసుకొచ్చాం ఏంటంటే ఇది చాలా సభ్యులు చాలా గుర్తించి మా సభ్యుల వరకే వేలంపాటం బయట ఎవరికి అవకాశం ఏమో మా సభ్యుల వరకే వేలంపాట అవకాశం లాస్ట్ ఇయర్ మనకు లక్షా నూట పదహారు మా గోపి గారు ఛక్రవర్తుల గోపీకృష్ణ గారు లడ్డ కిషోర్ ట్రాన్స్ఫర్ వారు పాడటం జరిగింది ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క సభ్యుడికి అవకాశం దొరుకుతుంది ఇయర్ కూడా ఇంతకంటే ఎక్కువ వెళ్ళడానికి ఆస్కారం ఉంది కంపల్సరీ ఈసారి సభ్యులు కూడా చాలా పోటీతోత్సవంతో ఉన్నారు చాలా ఆశా ఆశావులుగా ఉన్నారు ఇది ఇంకా బాగా పోవాలని చెప్పి మేము కూడా ఆశిస్తాం నిమజ్జనం ఏర్పాటు వచ్చి ఆరో తేదీ శనివారం మన సరుణారులో చేయడం జరుగుతుంది ఆ రోజు కూడా మొత్తం మేళతాళతో స్వామిని ఊరేగింపుతూ తీసుకెళ్తూ ఆ రోజు సభ్యులు కూడా చక్కగా మూడు నాలుగు గంటలు వాళ్ళ ఆనందాన్ని మిత్ర రూపంలో తెలియపరచుకుంటూ మేళతాళతో తీసుకెళ్లి స్వామిని సగౌరవంగా మేము మొత్తం నిమజ్జనం చేసి ఆ రోజు స్వామి కూడా కృతజ్ఞత తెలుసుకోవడం జరుగుతుంది নাইটা নাইটা. ইলা দিদাই নাই নাই কানেটে কাকারে কারা. আযাই. अंदर <laughs> पीड़ 先拉着他，哦哦，先拉着他，先、这个